స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఏదైతే స్వచ్ఛ భారత్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కేజీబీవి అధ్యాపక సిబ్బందికి, అదేవిధంగా కేజీబీవి ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక సిబ్బందికి, MEO 1, MEO 2లకు, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కు, ఇంకా మా పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే పేరులోనే it's a self explanatory. Swarnandhra అంటే ఏదో బంగారు మెకన్నాస్ గోల్డ్ ఉన్నట్టు కొండలు దొరకవు బంగారు. మామూలుగా మన ఇంట్లో బిడ్డని బంగారు కొండ అంటాం మనం. అంటే బంగారం ఎంత అపురూపంగా చూస్తామో బిడ్డలు అంత అపురూపంగా చూస్తాం. బిడ్డలు అంత అపురూపంగా ఉండాలా, పెంచాలని కోరుకుంటాం. అంతే స్థాయిలో రాష్ట్రాన్ని కూడా బంగారు కొండ, బిడ్డని బంగారు కొండ రూపంలో చూస్తాము, రాష్ట్రాన్ని కూడా అంతే స్థాయిలో ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి పేరు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక స్వచ్ఛాంధ్ర మామూలుగా ఈ కార్యక్రమం ఎందుకు రూపొందించినారంటే, మీరే అడ్డం నాకు. ఈ కార్యక్రమం ఎందుకు రూపొందించినారంటే, ఎవరైనా ఇక్కడ ఫ్యాకల్టీ వాళ్ళు చెప్తారేమా, why this program has been design, how it has been design చెప్పగలరా ఎవరన్నా? ప్రతి చెప్పండి అమ్మా, మీరు చెప్పగలిగితే చెప్పండి. కమౌట్.
ఎమ్మెల్యే సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రముఖ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు.
మొదటిగా మీకే చెప్తానమ్మా, ఎందుకంటే you are missing the life. పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది బుకిష్ నాలెడ్జ్ వస్తుందేమో కానీ you should become street smart. Street smart లేకపోతే నవేడే సర్వైవ్ అవ్వరు.
స్ట్రీట్ స్మార్ట్ అంటే లౌక్యం. ఎప్పటికప్పుడు ప్రపంచంలో జరుగుతుండేది పురికిపుచ్చుకోవాల్సిన అవసరము మీ తరం మీద ఉంది, పిల్లల మీద ఉంది. వచ్చే తరము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది చాలా పెద్ద ఛాలెంజ్. మా నాయకులు కూడా ఛాలెంజ్. ఈ మధ్య వాళ్ళకి ఇంకా అర్థం కాల. ఓ మీటింగ్కి 100 మందిని పిలుచుకొస్తాడు, ఎంతమంది వచ్చినారంటే 1000 అంటారు. నవ్వేడేస్ ఆ మీటింగ్ ప్రొఫైల్ పిక్చర్ పెట్టేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కౌంట్ చేసి హెడ్ కౌంట్ కూడా చెప్పేస్తాడు. మా వాళ్ళు టోపీలు వేసే పరిస్థితి కూడా లేదు, అక్కడికి పోతాం మనం. అసలు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం డిజైన్ చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈ కేజీబీవీ రన్ అవుతుంది, మీకు అందరికి అన్నం పెడుతున్నారు కదా, మీకు అందరికి చదువు చెప్తున్నారు కదా, ఫ్యాన్లు ఉన్నాయి కదా, కరెంట్ ఖర్చు అవుతుంది కదా, అన్నం పెట్టే ఖర్చు వస్తుంది కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ప్రభుత్వం దగ్గర నుంచి వస్తాయి. ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పన్నుల రూపేణా ప్రజల దగ్గర వసూలు చేస్తారు. దీంట్లో బడ్జెట్ అనేది ఎంతమందికి తెలుసు మీకు? మామూలుగా బడ్జెట్ ప్రవేశపెడతాయి ప్రభుత్వాలు అనేది ఎంతమందికి తెలుసు పిల్లలకి? సంవత్సరానికి ఒకసారి కేంద్ర ప్రభుత్వం కానీ దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వం కానీ బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో విద్యకింత, వైద్యానికింత, ఆరోగ్యానికింత, హౌసింగ్ కింద, వ్యవసాయానికి ఇంత అని కేటాయింపులు జరుగుతుంది. ఒక రూపాయి రావడము, ఒక రూపాయిని ఖర్చు పెట్టడం ఎట్లా అనేది బడ్జెట్. దీంట్లో మనము వైద్యము, ఆరోగ్యం మీద పెద్ద ఎత్తున ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి దేశవ్యాప్తంగా. దీనికి కారణం ఏమంటే ప్రజారోగ్యం పడకేసినటువంటి పరిస్థితి, ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నటువంటి పరిస్థితి. మనకు తెలియకుండానే రెండు రకాల ఇబ్బందులకు గురవుతాం ఆరోగ్యం సరిగ్గా లేకపోతే. ఒకటేమంటే మనం పనిచేసే మామూలుగా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా 24 గంటలే ఉంది. వాస్తవమా కాదా? నాకేమన్నా ఎక్కువ ఉన్నాయా గంటలు రోజులో? మీ టీచర్లకు ఏమైనా ఎక్కువ ఉన్నాయా? మీకేమైనా తక్కువ ఉన్నాయా? రోజుకి ఎన్ని గంటలు? ఒక గంటకి ఎన్ని నిమిషాలు? జ్వరం వచ్చి ఒక రోజులో మీరు 10 గంటలు పనిచేసే వాళ్ళు, 8 గంటలు చదువుకునే వాళ్ళు అయితే జ్వరం వచ్చి పడుకున్నారనుకోండి, ఎన్ని గంటలు లాస్ మీకు? లాసా కాదా? మీకు చదువు లాస్. అదే మా నాయకులకైతే mike loss, meeting loss, cash loss. అదే ఒక కూలి పని పోయేవాడికైతే వాడు ఆ రోజు పని చేయలేడు, వానికి 200 రూపాయలు కూలి వస్తుంది. జ్వరానికి 100 రూపాయలు ఖర్చు పెడితే వాడు పోగొట్టుకుంటే 200 అంటే 300 పోగొట్టుకుంటాడు. అంటే ఆరోగ్యం అనేది ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత ప్రాముఖ్యత ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. మనము డబ్బు ఎక్కువగా దుర్వినియోగం చేసుకునేదే ఆరోగ్యం మీద. మాత్రలు వేసుకుంటాం, We should not start our day with mouth full of chemicals. పొద్దున్న లేస్తాను, నాకు తెలిసి మా వాళ్ళ నాయకులు చాలామంది పొద్దున్న లేస్తానే ట్యాబ్లెట్లు వేసుకుంటారు. ఏం ఎంఈఓ గారు, మీరు ఏమన్నా మాత్రలు వేస్తున్నారా పొద్దున పూట? బీపీ షుగర్ ఏం లేవు, మీ టీచర్లకి ఇచ్చేసినారు అన్నీ. మా వాళ్ళు చాలామంది చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. అందరికీ ఆల్మోస్ట్ 99% ఉంటారు. పొద్దున్నే లేస్తానే the day will start with mouth full of chemicals. ఎంత దరిద్రం అది మనకి. ఆరోగ్యం పాటించడము అనేది ఎంత ప్రాధాన్యత ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇది మీ వ్యక్తిగత జీవితం మీదే కాదు, మీ కుటుంబ జీవితం మీదే కాదు, ఈ సమాజం మీద, ఈ రాష్ట్రం మీద, దేశం మీద కూడా చాలా ప్రభావం చూపేటువంటి కార్యక్రమం. కాబట్టే ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి అనేది మీరు అందరూ అర్థం చేసుకోమంటున్నాను. పిల్లలు చూడండి ఎంత రెస్పాన్సిబుల్గా చాటింగ్ చేసుకుంటారు. మా టైం చాలా వాల్యుబుల్ అమ్మా. ఎండలో 1 కిలోమీటర్ నడిచి మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన. పిల్లలంటే మాకు ఇష్టం, పిల్లలకు గైడ్ చేయాల్సిన బాధ్యత మాకుంది. అవునా కదా? ఈ ఉపన్యాసంతో మాకేం ప్రైజులు లేరు, ఓట్లు వేయరు. మీరు మా ఒక్క ఓటర్లు అయిన వాళ్ళు, నాకు తెలిసి ఓటర్లు ఎవరు కాదు ఇక్కడ. But it is our social responsibility, బాధ్యత మాకు, సామాజిక బాధ్యత. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర కార్యక్రమం అనేది మన వ్యక్తిగత పరిశుభ్రత ఎప్పుడైతే పాటిస్తామో మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం ఎప్పుడైతే బాగుంటుందో మన పని సామర్థ్యం పెరుగుతుంది. మన పని సామర్థ్యం ఎప్పుడైతే పెరుగుతుందో దేశానికి, సమాజానికి ఇవ్వగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మన కాంట్రిబ్యూషన్ పెరుగుతుంది. అంతేకాకుండా మన ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యం మీద పెట్టే ఖర్చు. అంతేకాకుండా ప్రభుత్వాలు ఏదైతే నిధులు ఖర్చు చేస్తున్నాయో వైద్యం మీద, ఆరోగ్యం మీద, దాంట్లో కొంతవరకు తగ్గించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది మన సర్వతోముఖాభివృద్ధి, దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మన ప్రాంతం కావచ్చు, సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతుంది. ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళకి ఏముంటుందంటే మూడ్ స్వింగ్ ఉంటుంది. తలనొస్తా అంటే మీరు మాట్లాడగలరా? కడుపులో వస్తే మాట్లాడగలరా? పని చేయాలనిపిస్తుందా? ఇప్పుడు కడుపు నొప్పి, కాలు నొప్పి, తలనొప్పి, జ్వరాలే వస్తాయి మీకు. కొంచెం వయసు అయినాక షుగర్లు వస్తాయి, బీపీలు వస్తాయి. అవి రాకుండా కాపాడుకోవాలంటే ఇప్పటి నుంచి వ్యక్తిగత క్రమశిక్షణ, పర్సనల్ లైఫ్లో డిసిప్లిన్ ఉండాలి. అందుకే చెప్తాను, ఇందాక కిషోర బాలికల గురించి కూడా గతంలో ప్రభుత్వాలు మాట్లాడేవి.
తప్పు కాదు అది. కిషోర బాలికలు అంటే పెద్ద మనిషి అయినటువంటి ఆడపిల్లల గురించి, వాళ్ళ పర్సనల్ హైజీనిక్ గురించి కూడా మాట్లాడింది. నాప్కిన్ వాడే విధానం గురించి తెలియజెప్పింది. మీరు మామూలుగా ఆడపిల్లలు ఏమంటే ఇంట్లో తొందరగా తల్లితోనో చెల్లితోనో అక్కతోనో డిస్కస్ చేయగలుగుతారు. మీరు కొన్ని చోట్ల కొన్ని కుటుంబాల్లో అసలు మాట్లాడుకోలేనటువంటి కుటుంబాలు కూడా ఉంటాయి. కొన్ని పేద కుటుంబాలు వాళ్ళకి అసలు ఏం తెలియదు. This will lead to the cervical cancer. మీరు వ్యక్తిగత పరిశుభ్రత ఎప్పుడైతే పాటించారో ఆ నాప్కిన్ చేంజ్ చేయడం కానీ, దాన్ని పరిశుభ్రంగా వాడటం కానీ, దానికి బయట డిస్పోజ్ చేయడం కానీ, ఆ పాటించాల్సినటువంటి నియమాలు పాటించారో సర్వికల్ క్యాన్సర్కి మెయిన్ రూట్ కాజ్. టీచర్ని అడగండి, మళ్ళీ చెప్తారు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు దాన్ని. ఇవన్నీ పెద్ద ఛాలెంజెస్ జీవితంలో ఆడపిల్లలు. రెండోది, ఆడపిల్లల జీవితాల్లో వచ్చే అతిపెద్ద సమస్య ఏమంటే 35 ఏళ్ళు వస్తేనే విటమిన్ డి డిఫిషియన్సీ వస్తుంది. వాస్తవంగా కాదు, మీ టీచర్లు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. ఈ విటమిన్ డి డిఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే మీరు ఎండలో ఎక్కువగా తిరగరు కాబట్టి, ఆడపిల్లలు ఎక్కువగా ఇంట్లో ఉంటారు కాబట్టి. ఈ విటమిన్ డి డిఫిషియన్సీతో ఏమొస్తుందంటే ఆర్థరైటిస్, బాడీ పెయిన్స్, మీకు ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోవడం, అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, ఇవన్నీ కూడా వస్తాయి. అందుకనే ఇప్పటి నుంచి కూడా హెల్త్ మీద పర్సనల్గా అవేర్నెస్ పెంచుకోండి. అది వ్యక్తిగత పరిశుభ్రత మీద పూర్తి స్థాయిలో పెంచుకోండి. పరిసరాల పరిశుభ్రత, తీసి పేపర్ వాడతాం, పక్కన పడేస్తాం. మీరు ఎప్పుడైనా ఒక పేపర్ కింద పడేసిపోయేటప్పుడు కంటే ఒక పేపర్ కింద పడిన తీసిపోయేసి ఒక డస్ట్బిన్లో వేయండి, మీకు గౌరవం పెరుగుతుంది సమాజంలో. మిమ్మల్ని ఒక విలక్షణమైన వ్యక్తిగా చూస్తారు, ఒక విలక్షణమైన వ్యక్తిగా చూస్తారు. మీరు వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉంటే ముఖం తేజస్సుతో ఉంటుంది. ముఖం తేజస్సుతో ఉంటే మా నాయకులు అయితే ఇళ్లలో పోయి డిస్కస్ చేస్తారు, ఏమని, ఏం క్రీమ్ వాడతారు, ఎందుకు ఆయన అంత బాగా గ్లోగా ఉన్నాడు అని. క్రీములు వాడితే గ్లో రాదు. మనసు ప్రశాంతంగా ఉంటే మన వ్యక్తిగతమైనటువంటి ఆహారపు అలవాట్లు కానీ, నిద్ర కానీ, వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణ కానీ ఉంటేనే ముఖంలో తేజస్సు ఉంటుంది. ఇది సింపుల్ లాజిక్. ఇది మన చేతిలోనే, ఇది ఖర్చుతో కూడుకున్న పని కాదు. మితంగా మీరు మహాత్మా గాంధీ గురించి ఉంటారు. సత్యాగ్రహి పాటింపవలసినటువంటి నియమాలు మీరు పుస్తకాలు చదువుకున్నారా? ఎవరన్నా ఒకరు చెప్పగలరా సత్యాగ్రహి పాటించాల్సినటువంటి నియమాలు? మాట్లాడగలరా? ఏమ్మా, ఇక్కడ ఏ ఏ క్లాసులు ఉన్నారు అంత పిల్లలు? 6th నుంచి కూడా ఉన్నారు.
సత్యాగ్రహి పాటింపవలసినటువంటి నియమాలు ఎన్నో క్లాసులు వస్తాయి చెప్పండి? ఏ క్లాస్లో వస్తుంది? నాకు తెలిసి 5వ తరగతిలోనో 6వ తరగతిలోనో వస్తుంది. నేను 5వ తరగతి 6వ తరగతి చదువుకున్నప్పుడు నేను నేర్చుకున్నా, నాకు గుర్తుండే ఇప్పటికీ. అసత్యాలు మాట్లాడకూడదు, మితంగా భుజించాలా, శుభ్రంగా ఉండాలా, చెడు కరెక్ట్గా చెప్పినాడు, చెడు మాట్లాడకూడదు, చెడు పనులు చేయకూడదు. This is all the personal life discipline. ఎప్పుడైతే మీకు వ్యక్తిగత క్రమశిక్షణ వస్తుందో, ఒక కమిట్మెంట్ ఉంటుందో, ఒక కన్విక్షన్ ఉంటుందో, ఆటోమేటిక్గా you will be a different human being all together in the society. కొంతమంది వ్యక్తులే ఎందుకంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారంటే ఈ నియమాలు పాటించడం వల్ల, ఆహార నియమాలు పాటించడం వల్ల, ఆరోగ్య నియమాలు పాటించడం వల్ల. కాబట్టే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో మీ వ్యక్తిగత పరిశుభ్రతకి, పరిసరాల పరిశుభ్రతకి, మీ స్కూల్ పరిసరాల పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను. ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశము. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చేటువంటి కార్యక్రమము. దీంట్లో ఖర్చు ఏం లేదు. నాకు తెలిసి బిస్కెట్, బాదాము, టీ, కాఫీ పెట్టుంటారు మీకు, అది తప్ప వేరే ఖర్చు ఏం లేదు. మామూలుగా అయితే మా వాళ్ళు షామియానా ఇలా దాన్ని ఖర్చు పెట్టాలా, జనాలు దోరలా, అవన్నీ ఏం లేకుండా బాగా నీడలో చల్లగా ఫ్యాన్ కింద కూర్చోబెట్టి మీకు మాటలు చెప్తాను. కాబట్టి దీన్ని ఎక్కడో ఫ్యాకల్టీ కూడా మిస్ అవుతున్నారు, లైన్ మిస్ అవుతున్నారు. నవ్వేడే ఫ్యాకల్టీ కూడా మారల్లా. పిల్లలకి లైఫ్లో ఎదిగే క్రమంలో, చదువుకునే క్రమంలో సమాజం ఏ రకంగా పోతుంది, ప్రపంచం ఏ రకంగా పోతుంది, ఏం ఆలోచిస్తుంది అనే దాంట్లో లైన్ మిస్ అవుతున్నారు. మీ సబ్జెక్ట్లో కూడా కరికులం యాక్టివిటీస్లో కూడా, ఈ కరికులంలో కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సింది ఎప్పటికప్పుడు టీచర్లు కూడా కొద్దిగా అప్డేట్ అయ్యి, ఎస్పెషల్లీ మా ఎంఈఓ కొంచెం పొట్ట తగ్గించుకొని అప్డేట్ అయ్యి అప్పుడప్పుడు టీచర్లు కూడా కౌన్సిలింగ్ చేయండి. కౌన్సిలింగ్ ఇచ్చి మనము చదువుతో పాటు బయటికి పోయిన తర్వాత ఎట్లా బతకాలా, ఏ రకంగా మనము ప్రభావవంతమైనటువంటి ప్రతిభావంతమైనటువంటి వ్యక్తులుగా ఎదగాలనేది పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి. మీ కరికులంలో లేకపోవచ్చు అది, but it is our responsibility. వీళ్ళు మన బిడ్డలే, మళ్ళీ రేపు పొద్దున పోయి సమాజంలో వాళ్ళే వివిధ హోదాల్లో వివిధ స్థాయిల్లో ఈ సమాజం దశ దిశ మార్చేటువంటి శక్తివంతమైనటువంటి పౌరులు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి కోరుతూ ఉండా. ఫ్యాకల్టీని కూడా to some extent పొద్దున్నే వచ్చినాం, పిల్లలు చదువు చెప్పేసినాం, సాయంత్రం వెళ్ళిపోయినాం అనేది కాకుండా 1 అవర్ వాళ్ళు బాగా మాట్లాడండి, జీవితం గురించి తెలియజెప్పండి పిల్లలకి. వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఎక్కడో ఒక చోట ఉపయోగపడండి. ఎందుకంటే your experience counts. Age factor రీత్యా కావచ్చు, మీకున్నటువంటి ప్రొఫెషన్ రీత్యా కావచ్చు, వాళ్ళకి ఫెచ్ అవుతుంది. మీరు ఎప్పుడైతే వాళ్ళని ఓన్ చేసుకుంటారో, మా బిడ్డలనే ఆలోచన వస్తుందో, నాలుగు మంచి మాటలు మీ ఇంట్లో పిల్లలకి ఎట్లా చెప్తారో అట్లా చెప్పగలుగుతారు. Start loving them, teach them with so much of love and ownership. మా బిడ్డలు అనుకొని చెప్పేసి మొదలు పెడితే వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళ జీవితంలో మంచి జరుగుతుందని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి, పరిసరాల పరిశుభ్రత పాటించండి. ఈ దేశానికి మీరు ఇచ్చేటువంటి త్యాగం అది, మీ బాధ్యత అది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒక సామాజిక బాధ్యత అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నువ్వు ఆపకండి రా బాబు, నువ్వు అడ్డం ఉంటే నువ్వు ఆపకపో, నువ్వు ఆపకపో, నువ్వు అడ్డము.